ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము షష్టమ స్కందము. ఈ రీతిగా శబలాశ్వులు ప్రజలను సృష్టించడానికి తండ్రి యొక్క ఆదేశం మేరకు తపస్సు చేయడానికి బయలుదేరారు. తీర్థాలలో శ్రేష్టమైనది చూచినంత మాత్రం చేతనే తీర్థఫలాలను ప్రసాదిస్తూ సకల పాపాలను పోగొట్టుతూ తన ప్రభావం చేత అగ్రజన్ములకు ఫలసిద్ధి కలిగించేది అయిన నారాయణ సరస్సు అనే పుణ్యతీర్థం చేరుకున్నారు. ఆ నీటిని ఆచమించి ఆచమించిన మాత్రం చేతనే వారి యొక్క దోషాలన్నీ తొలగిపోయాయి. బ్రహ్మేంద్రాదులు నందనేరని పరబ్రహ్మంబు చింతించుచున్ బ్రహ్మానందము బొంది జిహ్వికలపై బ్రహ్మణ్య మంత్రంబులన్ బ్రహ్మాలోకన వాంఛతో నిలుపుచున్ బ్రహ్మంబితండంచుమున్ బ్రహ్మజ్ఞాన గురున్ హరిందపమునం బాటించి రబ్బాలకుల్ రబ్బాలకులన్. ఆ బాలకులు బ్రహ్మేంద్రాదులకు కూడా అందని పరబ్రహ్మ గురించి చింతన చేయసాగారు. బ్రహ్మానందముతో వారి నాలుకల మీద బ్రహ్మణ్య మంత్రాలు నాట్యమాడుతూ ఉన్నాయి. వారు బ్రహ్మను దర్శించాలి అనే కోరికను కలిగి ఉన్నారు. బ్రహ్మజ్ఞానానికి గురువైనట్టి హరిని గూర్చి ఇతడే బ్రహ్మము అని తపస్సు చేయసాగారు. ఏకపాదాంగుష్టమిల మీద సవరించి నిశ్చల కాయులై నిక్కి నిలచి కరములు గీలించి సరవి మీదకు నెత్తి గురుతుగా బెనుబయల్ గుట్టు పట్టి నిడివిగా క్రూరమై నిగిడిన చుట్కులగడు తీవ్ర భానుని బొడిచి పట్టి వడి కొంతకాలంబు వాయువు భక్షించి అంత నుండియు నిరాహారులగుచు సకల లోకములకు సంహారకరమును బేర్చి దేవతలకు భీతికరముగాగా ఘోర తపముగా వింపదొడగిరి మహిత చిత్తుల కుమారవరులు. మహిమాన్వితమైన చిత్తాలు కలిగిన ఆ కుమారులు ఘోరమైన తపస్సును చేయసాగారు.
బొటన వ్రేలు నేలపై మోపి ఒంటి కాలు మీద నిశ్చలమైన శరీరముతో నిటారుగా నిలుచున్నారు. రెండు చేతులు కలిపి చక్కగా పైకి ఎత్తి విశాలమైన ఆకాశం యొక్క గట్టు పట్టుకున్నట్లుగా ఉన్నారు. దీర్ఘంగా తీక్షణంగా సారించిన చూపులతో మిక్కిలి తీవ్రమైన సూర్యుని పొడిచి పట్టుకున్నట్లున్నారు. కొంతకాలం పాటు గాలి ఆహారంగా తీసుకున్నారు. ఆ తర్వాత నుండి నిరాహారులయ్యారు. ఇలా సకల లోకాలకు సంహార రూపమైన దేవతలకు భయం కలిగించే ఘోరమైన తపస్సును చేయసాగారు. నారదుడు శబలాశ్వులకు నివృత్తి మార్గాన్ని ఉపదేశించడం. ఈ రీతిగా అతి భయంకరమైన తపస్సు చేస్తూ ఉండగా ఎడతెగకుండా భగవంతుని గూర్చిన మంత్రాలు చదువుతూ ప్రజలను సృష్టించాలనే కోరికతో ఉన్నారు. అలాంటి చిన్న బాలురు వద్దకు నారదుడు వచ్చాడు. వచ్చి పూర్వంలాగానే చెబుతూ ఇలా అన్నాడు. సోద సోదర వాత్సల్యం కల మీరు వేదాంతసారంతో కూడిన నా మాటలు పాటించి మీ సోదరులు వెళ్ళిన త్రోవనే వెళ్ళండి. తమ అన్నలు వెళ్ళిన మార్గంలోనే తాము వెళ్తే వారిని విశేష దర్శనం తెలిసినవారు అని అంటారు. ఎల్లకాలము పుణ్యాత్ములకు బంధువులైన దేవతలతో కలిసి సుఖంగా ఉండండి అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. వారు కూడా అన్ని కార్యాలయందు కూడా మోహం వదిలివేశారు. పరమపదం పొందడానికి కారణమైన దేవర్షి నారదుని వాక్యాలను అనుసరించారు. అప్పుడు లజ్జతోడ శబలాశ్వులు పూర్వజులేగినట్టి ఆ చొప్పున నెన్నడు తిరిగి చూడని త్రోవా విశేష పద్ధతిం దప్పకబోయిరయ్య గుణధాములు నేడును మల్లరేమి నే చెప్పెదగాక రాక కడసేరిన రాత్రుల బోలి భూవరా. ఓ రాజా, అప్పుడు శబలాశ్వులు సిగ్గుపడ్డారు. సిగ్గుపడి తమకంటే పూర్వం పుట్టిన తమ సోదరులాగానే ఎన్నడూ తిరిగి చూడని మార్గంలో విశేష రీతిని తప్పకుండా వెళ్ళారు. నేనేమి చెప్పను? తుది గడిచిన రాత్రులు మళ్ళీ తిరిగి రానట్లుగానే ఆ గుణవంతులు నేటికి తిరిగి రాలేదు. అంటే మరి పుట్టలేదు. దక్షిణ కాకాలంబున లక్షితమైయుండె బెక్కులాగుల నుత్పాత క్షోభంబులు వానికి వృక్ష వ్యధనొంది ఆ పురుష నాశంబున్.
ఆ సమయంలో దక్షునికి అనేక విధాలైన ఉత్పాతాలు కనబడ్డాయి. దానితో అతడు రోషంతో కూడిన బాధను పొందాడు. వారు కూడా నశించిపోయారు అని అనుకున్నాడు. నారద కృతమని ఎరింగి మహారోషము తోడనేగి ఆతని గని దుఃఖారూఢ చిత్తుడై మదినూరడిలందెరువు లేక యుగ్రుండగుచున్. తన కొడుకులు అలా పునర్జన్మ లేకుండా పోవడానికి నారదుడే కారణము అని గ్రహించాడు. మహారోషంతో అతని వద్దకు వెళ్ళాడు. మనసులో ఊరట పొందటానికి దారి లేక అతనిని చూచి దుఃఖాయత దుఃఖాయత్త చిత్తుడై ఉగ్రుడైపోయాడు. మోము జేవురింప ముడిబడబొమదోయి చూపు వెంట మంట సుడిగొనంగా పెదవులదర బండ్లు పెటపెట గురుకుచు దక్షుడాగ్రహించి తపసి బలికే. దక్షునికి ముఖం జేవురించింది, కనుబొమ్మలు ముడిపడ్డాయి, చూపులు మంటలు కక్కాయి, పెదవులు అదిరాయి, పండ్లు పటపటా కొరుకుతూ నారదమునితో ఇలా అన్నాడు. నెరయగ సాధురూపమున నీవతి బాలురకాత్మజాలి కింగరకునా భిక్షు మార్గమగు కందువ చెప్పితి వేల ధూర్తవై మరుగకయుండవచ్చునే కుమారులని దురితంబు వంద నిన్నొరళగ ద్రోతునాడు సమదోగ్ర మహాగ్రహ శాప వహ్నులన్. నీవు సాధువులా వచ్చి చిన్నవారలైన నా కొడుకులను ధూర్తుడవై అతి కర్కశంగా సన్యాసుల మార్గాన్ని ఎందుకు బోధించావు? నా కొడుకులు అందరూ ఇలా చెడిపోతే నా మనసు మరిగిపోకుండా ఉంటుందా? తీవ్రమైన గర్వంతో కూడిన మహా ఆగ్రహమనే నా శాపాగ్నిలో నిన్ను పడదోస్తాను. దక్షుండు నారదుని శపించి ప్రజాసర్గాన్ని పొం మళ్ళీ వనరించడం. దక్షుడు నారదుని ఇలా శపించాడు. నా కొడుకులు దేవర్షి పితృగణాలు నా కొడుకులు దేవర్షి పితృరుణాలు తీర్చనేలేదు, కర్మల గురించి తెలుసుకోనేలేదు. అటువంటి బాలురకు ఐహిక సుఖాల పట్ల కోరికలు లేకుండా నిరాశ కలిగించి నివృత్తి మార్గం ఉపదేశించి వారికి ఇహపరలోకాలలో కలిగే శ్రేయస్సును దూరం చేశావు. నీవు ఇటువంటి పాపకృత్యం చేశావు కాబట్టి భాగవతోత్తములలో సిగ్గులేక కీర్తి చెడి సంచరిస్తావు. నా పుత్రులు నిరపరాధులు, నీ పట్ల వైరం లేనివారు. అటువంటి వారికి ద్రోహం చేశావు. నీవు తప్ప మిగిలిన భాగవతోత్తములు సమస్త ప్రాణులను అనుగ్రహిస్తారు. కాబట్టి నిరంతరం లోకాలలో తిరిగే నీకు ఏ లోకంలోనూ సుస్థిరమైన స్థానం లేకుండుగాక అని నిర్దయుడై శాపం ఇచ్చాడు.
కానీ నారదుడు ఏమాత్రం కోపగించలేదు. కోపగించకుండా సరేలెమ్మని వెళ్ళిపోయాడు. ఇటువంటి శాంత స్వభావం ఉన్న వాళ్ళనే సర్వాతీతుడైన సర్వేశ్వరుడు అంటారు. దక్షుడు తన కోరిక తీరకపోవడం చేత దుఃఖంతో విచారిస్తూ ఉంటే బ్రహ్మ వచ్చాడు. వచ్చి మళ్ళీ ప్రజా సృష్టి చేసే ఉపాయాన్ని ఉపదేశించాడు. దక్షుడు తన ప్రియ భార్య అయిన అసిక్నియందు పితృవాత్సల్యం గల అరవై మంది కూతుళ్ళను కన్నాడు. వారిలో పది మందిని ధర్మునకు, పదముగ్గురిని కశ్యపునకు, ఇరవై ఏడు మందిని చంద్రునకు, ఇద్దరిని భూతునకు, ఇద్దరిని అంగీరసునకు, ఇద్దరిని కృశాశ్వనకు, చివరి నలుగురిని తార్క్యుడు అనే ఇంకొక పేరు కలిగిన కశ్యపునికి మళ్ళీ ఇచ్చి పెళ్లి చేశాడు. వారి పేర్లన్నీ చెబుతాను విను. ఎట్టి పుణ్యవతులు ఈ చేడియలు సెప్ప సవతులేని ఎట్టి సవతులయ్యూ గడుపు వడిసిరెట్టి కడుపున బుట్టిరో కడిది త్రిజగమెల్ల గడుపుగాక. ఈ స్త్రీలందరూ ఎంతటి పుణ్యాత్ములో, సవతులు లేని సవతులయ్యారు. వారు ఎటువంటి అమ్మ కడుపున పుట్టారో కానీ ముల్లోకాలు కూడా తమ కడుపు పంట అయ్యేలాగా గర్భవతులు అయ్యారు. వారిలో భానువు, లంబ, కకుప్పు, జామి, విశ్వ, సాధ్య, మరుత్వతి, వసువు, ముహూర్త, సంకల్పం అనే పది మంది ధర్ముని భార్యలు. వారికి కొడుకులు పుట్టారు. భానువుకు వేదఋషభుడు, అతనికి ఇంద్రసేనుడు పుట్టాడు. లంబకు విద్యోతుతుడు, అతనికి స్తనయిత్నువు అనేవారు పుట్టారు. కకుబ్దేవికి సంకుటుడు, అతనికి కీకటుడు, అతనికి దుర్గాభిమానులైన దేవతలు జన్మించారు. జామిదేవికి దుర్గాధిష్టాన దేవతలు జన్మించారు. వారికి స్వర్గుడు, నంది జన్మించారు. విశ్వానుదానికి విశ్వేదేవతలు జన్మించారు. వారికి పుత్రులు లేరు. సాధ్యకు సాధ్యగణం పుట్టారు. వారికి అర్ధసిద్ధి పుట్టాడు. మరుత్వతికి మరుత్వంతుడు పుట్టాడు. జయంతుడు పుట్టారు. జయంతుడు జయంతుడే వాసుదేవుని అంశతో పుట్టిన ఉపేంద్రునిగా ఖ్యాతి పొందాడు. ముహూర్తకు మౌహూర్తికుల అనే దేవగణం పుట్టారు. వారు ప్రాణులందరికీ ఆయా కాలాలలో ఆయా ఫలితాలను ఇస్తూ ఉంటారు. సంకల్పకు సంకల్పుడు, అతనికి కాముడు జన్మించారు. వసువుకు ద్రోణుడు, ప్రాణుడు, ధ్రువుడు, అర్కుడు, అగ్ని, ధృ దోషుడు, వస్తువు, విభావసుడు అనే ఎనిమిది మంది వసువులు పుట్టారు.
వారిలో ద్రోణునికి అభిమతి అనే భార్యయందు హర్ష, శోక, భయము అనేవాళ్ళు పుట్టారు. ప్రాణునికి ఊర్జస్వతి అనే భార్య యందు సహుడు, ఆయువు, పురోజవుడు అనేవారు కలిగారు. ధ్రువునికి ధరణియందు రకరకాల పురంబులు పుట్టారు. అర్కునికి వాసనయందు తర్షాదులు పుట్టారు. అగ్నికి వసోర్ధారయందు ద్రవిణకాదులు పుట్టారు. కృత్తికల వలన స్కందుడు పుట్టాడు. అతనికి విశాఖాదులు పుట్టారు. దోషునకు శర్వరియందు హరికళ అయిన శింసుమారుడు పుట్టాడు. వస్తువునకు అంగిరసయందు విశ్వకర్మ పుట్టాడు. అతడు శిల్పాచార్యుడు. విశ్వకర్మకు ఆకృతి అనే భార్య యందు చాక్షుషుడు అనే మనువు పుట్టాడు. ఆ మనువుకు విశ్వులు, సాధ్యులు పుట్టారు. విభావసునకు ఉషయందు వ్యుష్టి, రోచిస్సు, అతపుడు పుట్టారు. వారిలో ఆ అతపనికి పంచయాముడు పుట్టాడు. అతడు దివసాభిమాన దేవత. శంకరుని అంశ వలన పుట్టిన భూతనకు స్వరూపయందు కోట్ల సంఖ్యలో రుద్రగణాలు జన్మించాయి. ఇంకా రైవతుడు, అజుడు, భవుడు, భీముడు, వాముడు, ఉగ్రుడు, వృషాకపి, అజైకపాత్తు, అహిర్బుద్యున్నుడు, బహురూపుడు, మహాంతుడు అనేవారు రుద్రానుచరులు. అతి భయంకరులైన ప్రేతలు వినాయకులు పుట్టారు. అంగిరసుడు అనే ప్రజాపతికి స్వదయందు పితృగణాలు పుట్టారు. సతికి అథర్వవేదాన్ని అభిమానించే దేవతలు పుట్టారు. కృతాశ్వునకు అచ్చిస్సు అనే భార్య యందు ధూమ్రకేశుడు అనే కొడుకు పుట్టాడు. వేద శిరస్సుకు ధీషణయందు దేవలుడు, వయనుడు, మనువు పుట్టారు. తార్క్ష్యునకు వినత, కద్రువ, పతంగి, యామిని అని నలుగురు భార్యలు. వారిలో పతంగికి పక్షులు పుట్టే, యామినికి శలభాలు పుట్టాయి. వినతకు యజ్ఞాధిపతి అయిన శ్రీ మహావిష్ణువుకు వాహనమైన గరుడు, సూర్యునికి సారథి అయిన అనూరుడు పుట్టారు. కద్రువకు రకరకాల పాములు పుట్టాయి. చంద్రునికి కృతిక మొదలైన నక్షత్రాలు భార్యలైనా వారిలో అతనికి రోహిణి యందు మోహం ఎక్కువ. అందువలన దక్షుని శాపానికి గురై క్షయరోగగ్రస్తుడై సంతానం లేక సంతానాన్ని పొందలేకపోయాడు. అయితే దక్షుని అనుగ్రహం వలన క్షయతో కోల్పోయిన పదహారు కళలను తిరిగి పొందాడు. కామితప్రదుడైన కశ్యపు కౌగిట ముచ్చట దీత్తురే ముద్దరాండ్రు అఖిల లోకములకు నవ్వలై జగమెల్ల భూజింపనుందురే పువ్వు బోండ్లు.
బలియురై పుత్రులు పౌత్రులు త్రిజగంబులేలగ జూతురేరే ఇందుముకులు ముంగొంగు పసిడి అయి మూల్గు పుణ్యంబుల విర్రవీగుదురెట్టి వింతరాండ్రు. వారి కలగంప కడుపుల నేరు పరుప నరిది బిడ్డల బడసిన బిరుదు సతుల నామములు నన్వయంబులు నీ మనంబు పూన జెప్పుదు వినవయ్య మానవేంద్ర. దక్షుని పదముగ్గురు కూతుళ్ళు కోరికలు తీర్చే కశ్యపుని కౌగిలిలో ముచ్చటలు తీర్చుకుంటూ ఉంటారు. సమస్త లోకాలకు తల్లులై జగము చేత పూజింపబడుతూ ఉన్నారు. వారి కొడుకులు మనుమలు బలవంతులై ముల్లోకాలను ఏలగలిగిన వారు. వారికి పుణ్యాలు కొంగు బంగారం కనుక ఆ వింత వనితలు విర్రవీగుతూ ఉంటారు. వారి సంతానమంతా కలగూరగంపలా ఉంటుంది. అది విడమరిచి చెప్పడం కష్టం. వారి బిడ్డలను కన్న దొడ్డ తల్లులు, వారి పేర్లు, వంశాలు ఇవన్నీ నీ మనసుకు ఎక్కేలా చెబుతాను విను రాజా. అదితియును దితిగాష్టముందను వయ్యరిష్టము దామ్రయున్నదన క్రోధవ శాక్యయున్ సురసాఖ్యయున్ సురభిన్ మునిన్ ఆ మొదలుగా దిమియున్నిలాఖ్య సుముఖ్యయా సరమాదిగా ముదితలెన్నగగన్న సంగతి ముజ్జగంభుల భూవరా. ఓ రాజా, అదితి, దితి, కాష్ట, ధనువు, అరిష్ట, తామ్ర, క్రోధవశ, సురస, సురభి, ముని, తిమి, ఇలా సరమ ఈ పదముగ్గురు కన్న సంతానమే ముజ్జగాలలో కూడా నిండిపోయింది. చాలంగదిమికిని జలచరంబులు పుట్టె మరి స్వాపదులు సర సరమకును ప్రజలు సురభికి మహిషాది సురభులు జనియించే దామ్రకు సేనగృద్రములు గలిగే మునికి నాప్సరసలము కలు జనియించే నిలగణి భూరుహములను గ్రోధవశకుద్భవిల్లె దుర్వార సర్పంబులు సరియాతుధానులు సురసకరయా నొప్పతిల్లిరి గంధర్వులొక్క మొగి నరిష్ట కుసుతుల్ ధనువునకును ద్రిదశరిపులు బదియునెన మండ్రునైనట్టి విదిత బలులు వారి నామాన్వయంబుల గోరి వినుము. తిమికి జలచరాలు, సరమకు సునకాలు లేదా సారమేయాలు అంటే కుక్కలు సంతానంగా కలిగాయి. సురభికి దున్నలు మొదలైన గోవులు, తామ్రకు డేగలు గద్దలు కలిగాయి. మునికి అప్సరసలు, ఇళకు చెట్లు, క్రోధవశకు పాములు జనించాయి. సురసకు యాతుధానులు అంటే రాక్షసులు, అరిష్టకు గంధర్వులు కలిగారు. ధనువుకు దేవతలకు శత్రువులైన పద్దెనిమిది మంది బలవంతులు పుట్టారు. వారి నామాన్వయాలను గురించి నేను నీకు తెలియజేస్తాను విను. ఆ పద్దెనిమిది మంది ద్విమూర్ధుడు, శంభరుడు, అరిష్టుడు, హయగ్రీవుడు, విభావసుడు, అయోముఖుడు, శంకుశిరుడు, స్వర్భానుడు, కపిలుడు, అరుణి, పులోముడు, వృషపర్వుడు, ఏకచక్రుడు, అనుతాపకుడు, ధూమ్రకేశుడు, విరూపాక్షుడు, దుర్జయుడు, విప్రచిత్తి అనేవారు. వీరిలో స్వర్భానునకు పుట్టిన సుప్రభ అనే కన్ అను కన్యను నముచి వివాహమా వివాహమాడాడు. వృషపర్వునకు పుట్టిన శర్మిష్ఠను నహుషుని కొడుకైన యయాతి పెండ్లి చేసుకున్నాడు. వైశ్వానరునికి ఉపదానవి, హయశిరస, పులోమ, కాలక అనే నలుగురు కూతుళ్ళు పుట్టారు. అందులో ఉపదానవిని హిరణ్యాక్షుడు, హయశిరసను క్రతువు వివాహం చేసుకున్నారు. బ్రహ్మ మాట ప్రకారం కశ్యపుడు పులోమ, కాలకలను పెండ్లి చేసుకున్నాడు. ఆ ఇద్దరికీ యుద్ధంలో ఆరితేరిన పౌలోమ కాలకేయులనే దానవులు పుట్టారు. ఇంకా వారిద్దరికీ అరవై వేల మంది రాక్షసులు జన్మించారు. వారు యజ్ఞకర్మలకు విఘాతం కలిగిస్తూ ఉంటే నీ తాత అర్జునుడు ఇంద్రునికి ప్రీతి కలిగేలా వారిని వధించాడు. విప్రచిత్తి సింహికయందు రాహువు మొదలుగా కేతు శతమును కొడుకులుగా పొందాడు. వారందరూ గ్రహాలయ్యారు. మిక్కిలి అదృష్టవంతురాలు అయిన అదితి గర్భములో శ్రీమన్నారాయణుడు తన అంశతో పుట్టాడు. ఆ అదితి వంశాన్ని వివరంగా చెబుతాను, జాగ్రత్తగా విను. అదితికి వివస్వంతుడు, అర్యముడు, పూషుడు, త్వష్ట, సవిత, భగుడు, ధాత, విధాత, వరుణుడు, మిత్రుడు, శక్రుడు, ఉరుక్రముడు అనే పుత్రులు కలిగారు. వారిలో వివస్వంతునకు సంజ్ఞాదేవి యందు శ్రాద్ధదేవుడనే మనువు పుట్టాడు. యముడు, యమి అనే జంట కూడా పుట్టారు. తరువాత ఆ సంజ్ఞాదేవియే బడభారూపంలో అశ్వినీ దేవతలను కన్నది. వివస్వంతునికే ఛాయాదేవి యందు శనైశ్వరుడు, సావర్ణి అనే మనువు, తపతి అనే కూతురు పుట్టారు. ఆ తపతిని సంవరుణుడు వరించాడు. అర్యమునకు మాతృక యందు చర్షణులు పుట్టారు. వారు వారి మూలంగా మనుష్యజాతి ఈ లోకంలో స్థిరంగా ఉండేలా బ్రహ్మదేవుడు చేశాడు. పూషుడు భర్గుని చూచి పండ్లు బయటపెట్టి నవ్వడంతో అతడు కోపించి పండ్లూడతన్నాడు. ఆనాటి నుంచి అతడు పండ్లూడిపోయి సంతానం లేక పిండి మొదలైన మెత్తని పదార్థాలనే తింటూ ఉన్నాడు. త్వష్టకు రాక్షస సోదరి అయిన రచనకు అధిక బలవంతుడైన విశ్వరూపుడు పుట్టాడు. ఒకసారి బృహస్పతి కోపించి తన ఆచార్య పదవి నుండి తప్పుకోగా దేవతలు తమకు విశ్వరూపుని ఆచార్యునిగా చేసుకున్నారు. అనగా విని పరీక్షిత్తు శుకయోగిని ఇలా అడిగాడు.
అరయంగ యోగీంద్రయద్భుతంబయ్యడు సురలపై నేటికి సురగురుండు గోపించని తండు గురుభావమున దేవతలకేమి ఆపద దలగజేసే నెరిగింపు మనవుడు ఇంద్రుండు త్రిభువనైశ్వర్యమధంబున సత్పదంబుగానక వసురుద్రగణములు నా దివ్యమరుదస్వి దేవాది మండలములు సిద్ధచారణ గంధర్వజి సిద్ధచారణ గంధర్వ జిహ్మగాది సురలు మునులును రంభాది సుందరాంగులాడబాడంగ వినుతి సేయంగ గొలువ మ్రొక్క భద్రాసనంబున సుక్కుమీరి. ఓ యోగీంద్ర, చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు దేవగురువు బృహస్పతి దేవతలపై ఎందుకు కోపించాడు? ఇతడు గురువుగా ఉంటూ దేవతలకే ఆపద తొలగించాడు. నాకు వివరంగా తెలుపు అని అడిగితే శుకయోగి ఇలా చెప్పసాగాడు. ఇంద్రుడు ముల్లోకాధిపత్యం వలన కలిగిన ఐశ్వర్యం చేత మదించి సన్మార్గాన్ని తప్పి చరించాడు. ఒకసారి వసువులు, రుద్రులు, దివ్యులైన మరుత్తులు, అశ్వినీ దేవతలు, సిద్ధులు, చారణులు, గంధర్వులు, ఉరగులు, దేవతలు, మునులు సేవిస్తూ ఉండగా కొలువు తీరాడు. రంభాది సుందరాంగులు ఆడుతూ పాడుతూ ఉన్నారు. కొంతమంది అతనిని స్తుతిస్తున్నారు, కొంతమంది మ్రొక్కుతున్నారు. అలా భద్రాసనం మీద ఠీవిగా కూర్చున్నాడు. నిండు పున్నమనాడు గండరించిన చంద్రమండల శ్రీలతో మారుమలయా భద్ర విద్యోతాత పత్రంబు గ్రాలుచు మిన్నేటి తరకుల మెరుపు గొలుప గలిత దివ్యాంగనాకరతల చాతుర్య చామీకర శ్రేణి జాడపడగా చింతామణి స్ఫుటకాంతరత్నానేక ఘటిత సింహాసనాగ్రంభునందు నూరు పీఠంబుపై శచియుండ నుండి వరుస దిక్పాలకాది దేవతలు గొలువా సాటి సెప్పంగరాణి రాజసముతోడ ఇంద్రుడొప్పారే వైభవ సాంద్రు వైభవ సాంద్రుడగుచూ. నిండు పున్నమి నాటి దట్టమైన వెన్నెల కాంతితో పోటీ పడుతూ అందంగా ప్రకాశిస్తూ ఉన్న వెల్లగొడుగుతో అతడు ఇంద్రుడు శోభిస్తున్నాడు. దేవతా స్త్రీల చేత దేవతా స్త్రీలు చేత ధరించి వింజామరలు నేర్పుగా విసురుతూ ఉంటే అవి ఆకాశగంగా తరంగాల వలె అందంగా ఒప్పారుతున్నాయి. చింతామణి ప్రస్ఫుటంగా కనిపిస్తూ అందమైన అనేక రత్నాలతో కూర్పబడిన సింహాసనం మీద ఇంద్రుడు కూర్చున్నాడు. అతని అంకపీటిపై శచీదేవి ఆసీనురాలై ఉంది. దిక్పాది దేవతలు అతనిని సేవిస్తూ ఉన్నారు. ఆ రీతిగా ఇంద్రుడు సాటి లేని రాజసంతో మహావైభవంతో ప్రకాశిస్తూ ఉన్నాడు.
ఆ సమయంలో గురుతర ధర్మ క్రియనయ గురుడు మరున్మంత్ర విషయ గురుడు వచ శ్రీ గురుడు సమస్తామరగణ గురుడు గురు గురుండరుగుదెంచె గొల్వునకు నృపా. ఓ రాజా, అప్పుడు గొప్పవైన ధర్మకార్యాలలో నీతికోవిదుడు, దేవతలకు మంత్రాంగం నేర్పడంలో అధికుడు, చక్కగా పొందికగా మాటలాడేవాడు, సమస్త దేవతాగణానికి గురుస్థానీయుడు అయిన బృహస్పతి కొలువుకోటానికి వచ్చాడు. అమిత తపః ప్రభావు కరుణాత్ముని గీష్పతి జూచి రాజ్య దుర్ధమ మదారేకనింద్రుడు వృధా తన గద్దియ లేవకుండే నెయ్యమున ఎదుర్కొనం జనకయాసనమీయక గౌరవోపచారముల ప్రసన్ను జేయక తిరంబుగ దివ్య సభాంతరంభునన్. అప్పుడు ఆ దివ్య సభామధ్యంలో గొప్ప తపఃప్రభావం కలవాడు, కరుణా కలితుడు అయిన దేవగురువును చూచి కూడా ఇంద్రుడు అణచశక్యము కాని గర్వంతో ఊరికే తన సింహాసనము నుండి కూడా లేవలేదు. స్నేహభావంతో అతనికి ఎదురేగలేదు, కూర్చుండమని ఆసనాన్ని చూపలేదు, గౌరవంతో కూడిన ఉపచారాలతో అతనిని గురువుని సంతోషపెట్టలేదు. అప్పుడు సురపతి గన్నులగప్పిన సురరాజ్యమద వికారంబునకుం జప్పుడు సేయక గృహమున కప్పన్యుడు తిరిగిపోయే నతి ఖిన్నుండై. ఇంద్రునికి దేవరాజ్య పదవి కలిగించిన గర్వవికారం గ్రహించి అప్పుడు ఆ పుణ్యాత్ముడు ఏమాత్రం మాటలాడకుండా మిక్కిలి బాధపడి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఎరుగమి చేసినట్టి గురుహేళనమంత నెరింగి ఇంద్రుడచ్చెరువు వడి భీతి నొంది అతి చింతితుడై తలపోసి పల్కెన పరమ పవిత్రులోకనుత భవ్య చరిత్రు విశేష పాద పాద పంకరుహము పూజ సేయకయ కర్మము చేసి నల్పబుద్ధినై. అప్పుడు తాను తెలియక చేసిన గురు తిరస్కారాన్ని తెలుసుకున్నాడు ఇంద్రుడు. అతనికి ఆశ్చర్యము భయము కూడా కలిగాయి. మిక్కిలి విచారంగా ఆలోచన చేసుకుంటూ అతడు పరమ పవిత్రుడు, లోకాలన్నీ కొనియాడే గొప్ప నడవడి మహిమ కలిగిన అతని పాదపద్మాలను పూజించకుండా అల్పబుద్ధినై అకృత్యం చేశాను అని అనుకున్నాడు. త్రిభువన విభవమ త్రిభువన విభవమదంబున సభలో మద్గురువునకు ప్రసన్నునకుల సత్ప్రభువునకు నెగ్గుసేసితి శుభములు దొలగంగనే నసురభావమునన్.
ముల్లోకాల వైభవం వలన కలిగిన గర్వంతో సభలో అతిశాంతుడు, చక్కని నాయకుడు అయిన నా గురువుకు నేను అవమానం చేశాను. నా ఈ అసురభావం చేత శుభాలన్నీ తొలగిపోతాయి. పారమేష్ట్యమైన పదవి నొందిన భూ భూపులెట్టి వారికైన లేవవలదు విభుదులిట్లు చెప్పు విధమెన్నవారలు ధర్మవేత్తలను చుదలపబడరు. బ్రహ్మతో సమానమైన పదవిని పొందిన రాజులు ఎటువంటి వారు వచ్చినా లేవనక్కరలేదు అని పండితులు చెప్పే విధం చూస్తే వారిని ధర్మవేత్తలుగా భావించకూడదు. కుపదవత్తులగుచు కుత్సిత దుర్వచో నిపుణులైన వారు నియతి తెలిసి దొలగలేక వారధోగతి బడుదురు తప్పులేక రాతి తెప్పభంగి. చెడు మార్గంలో నడుస్తూ కుత్సితమైన చెడు మాటలు మాట్లాడడంలో నిపుణులైన వారు నిపుణులైన వారు ప్రకృతి నియమం తెలుసుకొని దాని నుండి తప్పించుకోలేక రాతి పడవలలాగా అధోగతి చెందుతారు అని శ్రీ శుకయోగి పరీక్షిత్ మహారాజుతో తెలియజేస్తూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.